ఏపీ అసెంబ్లీలో దొంగలు అంటే అసెంబ్లీలోకి దొంగలు ఎలా వస్తారని అనుకోవచ్చు, దొంగల్లా వచ్చి వెళ్తున్నారట. ఇది స్పీకర్ చెప్పిన మాట. దొంగల్లా వచ్చి వెళ్ళడం అంటే ఎమ్మెల్యేలు దొంగల్లా వచ్చి సైలెంట్గా సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారట. అలా సంతకాలు చేసిన వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టారు. Why Balanagi Reddy, Tatiparthi Chandrasekhar, Vegam Matsyalingam, B Virupakshi, Visweswararaju, Amarnath Reddy, Dasari Sudha, వీళ్ళందరూ వైసీపీ వాళ్ళే. వీళ్ళు సైలెంట్గా వచ్చి సంతకాలు పెట్టి వెళ్తారట. ఇక Jagan ఒక్కడే రాలేదన్నమాట, ఆయన ఒక్కడే రాలేదు. ఇప్పుడు దీని మీద స్పీకర్ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కొంతమంది సభ్యులు ఎవరికి కనిపించకుండా అసెంబ్లీకి వచ్చి హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారు అంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు వైసీపీ ఎమ్మెల్యేలపై మండిపడ్డారు. దొంగల్లా వచ్చి వెళ్తున్నారు, మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు, మీరంతా ఎమ్మెల్యేలు, దొంగల్లా వచ్చి సంతకాలు పెట్టాల్సిన కర్మ ఏమొచ్చింది? గౌరవప్రదమైన ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఇలా చేయడం కరెక్ట్ కాదు. హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ముఖం చాటేయడం వారి గౌరవాన్ని తగ్గించింది తప్ప పెంచలేదు అన్నారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో వైసీపీ సభ్యులు బాలనాగిరెడ్డి, విరూపాక్షి కర్నూలులో గ్రీన్కో ప్రాజెక్టుపై అడిగిన ప్రశ్న వచ్చింది. ఈ ప్రశ్నకు జవాబు చెప్పినట్టుగా స్పీకర్ ప్రకటించారు. బడ్జెట్ సమావేశాలు ప్రారంభం నుంచి వైసీపీ సభ్యుల నుంచి వస్తున్న ప్రశ్నలకు ఆయన అలాగే ప్రకటిస్తున్నారు. గురువారం మాత్రం సీరియస్ అయ్యారు. ప్రశ్నోత్తరాల మధ్యలో కీలకమైన విషయాన్ని సభ్యుల దృష్టికి తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. ఈ సభలో మీ దృష్టికి ఒక విషయం తీసుకురావాల్సి ఉంది. సమావేశాల్లో దురదృష్టవశాత్తు దాదాపు 25 ప్రశ్నలకు సభలో సమాధానాలు లభించలేదు. ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు కానీ సభకు రావడం లేదు అనేది. అయితే వీళ్ళ మీద ఇప్పుడు ఏం చేస్తారు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనే దానికి సంబంధించి కూడా త్వరలోనే ఒక కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉంది అనేది స్పీకర్ ప్రకటించారు.